స్వామి, సంసారం అంటే అసలు ఏంటి?
పోనీ దాని గురించి ప్రశ్న ఏంది?
అంటే ఈ సంసారంలో పెళ్ళి అనేది ఒకటి జరుగుతుంది, పిల్లలు అంటున్నారు, డబ్బు అంటున్నారు, ఎంతవరకు ఇది?
ఎంతవరకు అంటే ఎంతవరకు మనం తీసుకుంటామనే దాన్ని బట్టి. కానీ సంసారం అనేది బేసిక్గా లేదు.
ఉమ్, ఉమ్,
సో సంసారం అంటే నీ మనసులో నువ్వు క్యారీ చేస్తున్నదే తప్ప రియల్గా కనబడేది కాదని.
ఉమ్,
అది ఎట్లా అర్థం చేసుకుంటే అట్లా. ఎగ్జాంపుల్, ఒక సన్యాసి ఇదే ప్రపంచంలో ఉంటున్నాడు, ఒక సంసారి ఈ ప్రపంచంలోనే ఉంటున్నప్పటికీ వాళ్ళ మనసులో ఉన్న ప్రపంచాలు వేరు కాబట్టి ప్రపంచము, సంసారము, ప్రకృతి, లేకపోతే ఇంకేదైనా ఉద్యానవనం, ఇదంతా నీ మనస్సు యొక్క నీ మనసులో నిలిచిన ఆలోచన తప్ప బయట ఉన్నది కాదు.
ఉమ్,
బయట అంతా కలిపి ఉంది, చెత్తకుప్ప ఇది.
ఉమ్,
దాంట్లో నువ్వు ఏరుకొని నీ సంసారాన్ని సృష్టించుకుంటావు. సంసారం అంటే ఏంది? కాస్త బంధాలు అంటే నువ్వు క్రియేట్ చేసుకున్న ఈ ఆలోచనల పట్ల నీకున్న బంధము, నీకున్న అనురాగము, నీకున్న మమకారము, ఇవంతా కలిపి సంసారమైంది.
ఉమ్,
అందుకని సంసారంలో పడితే బయటికి రావడం కష్టం. ఎందుకందరూ? Because నువ్వు మనసులో కొన్ని ఏరి పెట్టుకున్నావు, అవి నావనుకుంటున్నావు, అవి బాగుండాలనుకుంటున్నావు, వాటితో సంఘర్షణ పడుతున్నావు. అటు సంసారం ఒక దుఃఖ సాగరం లేదా దుఃఖ భాజనం అనే ఒక స్టేట్మెంట్ వచ్చింది. కానీ కాదు, సంసారంలో ప్రాబ్లం లేదు, దాన్ని అర్థం చేసుకోవడంలో ప్రాబ్లం ఉందనేది నా. ఇప్పుడు నేను సంసారంలోనే ఉన్నా, కానీ నా జీవితం దుఃఖభాజనం ఏం కాదు.
ఉమ్, ఉమ్,
ఎందుకు? దాన్ని పట్ల రైట్ అబ్స అబ్జర్వేషన్. ఎట్లా ఉందంటే, ఎవడో ఒక కార్ వేసుకుని పోయి యాక్సిడెంట్ అయ్యాడు. ఆ ఊరులంతా నిర్ణయానికి వచ్చారు, కార్ అంటేనే యాక్సిడెంట్ అని. ఏం కాదు, వాడికి రాలేదు, మిగతా వాళ్ళు ట్రై చేయలేదు.
ఉమ్,
లేదా ఆ ఊర్లో ఉన్న ఐదు మందికి ఆరు మందికి ఒక పర్టికులర్ స్పాట్ దగ్గర యాక్సిడెంట్ అయింది, ఇది యాక్సిడెంట్ స్పాట్ అని పెట్టారు. అట్లేం లేదు, కొన్ని లక్షల వెహికల్స్ అక్కడి నుంచి పోతున్నాయి, అన్నిటికీ ఏం యాక్సిడెంట్ కావట్లే.
ఉమ్,
ఎవడైతే ఎరుకలో ఉన్నాడో వాడికి యాక్సిడెంట్ కాలేదు, ఎవడైతే ఎరుక కోల్పోయాడో వాడు యాక్సిడెంట్ అయిపోయాడు. సో సంసారం అంటే ఎరుక కోల్పోతే సంసారం ఏర్పడుతుంది, జీవితం పట్ల అవగాహన లేకపోతే సంసారం ఏర్పడుతుంది, నీవి కాని వాటిని నీవనుకుంటే సంసారం ఏర్పడుతుంది, నీకున్న అటాచ్మెంట్ నీ సంసారం. ఈ ప్రపంచం అనే రకరకాల విషయాల్లో నువ్వు ఏరుకున్న కొన్ని విషయాలు నీ మనసులో పెట్టుకుంటే సంసారమైంది. నువ్వు ఏరుకున్న విషయాలు, వస్తువులు, మనుషులు, జంతువులు, సిద్ధాంతాలు, వీటి పట్ల నీకున్న వైఖరి నీ జీవితాన్ని ప్రబలం చేస్తుంది, జటిలం చేస్తుంది, అంతే.
ఉమ్,
అందుకని అది రాజుకైనా ఒక కామన్ మ్యాన్కైనా సంసార పరంగా సమస్య సేమ్ ఉంటుంది.
ఉమ్,
ఇది ఒక స్ట్రేంజెస్ట్ ఫెనామినా. అక్కడ సర్వసమానత్వం ఉంది. ఒక రాజు భార్య, అట్లాగే ఒక మామూలు వంట చేసుకునేవాడి భార్య, ఇద్దరు సేమ్ సఫర్ అవుతుండొచ్చు.
ఉమ్,
వీడు రాజైనా ఫరక్ పడదు, వీడు ఎవరు, ఎందుకంటే వైఫ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాజు అనేది ఉండదు అసలు.
ఉమ్,
తండ్రి పాత్ర కూతురు పాయింట్ ఆఫ్ వ్యూ రాజు అయితేంది ఎవడైతేంది. ఇప్పుడు అంబానీ గారు ఉన్నాడు, వాళ్ళ కూతురికి అంబానీ అంబానీ కాదు మనం అనుకున్నట్టు, ఆయన బిజినెస్ టైకున్, వాడు డాడ్ అంటది అంతే. డాడ్ ఊక డాడ్ పిచ్చి మనుషులు వేస్తావు ఎప్పుడన్నా తిడతావు అనొచ్చు, అంత చనువు ఉంటుంది. ఆ చనువులో నీకు డ్యామేజ్ అవుతుంది. కాకపోతే ఎవరైతే ఆ మెయిన్ పర్సన్ ఉన్నాడో వాడికి గనుక సరైన అవగాహన ఉంటే దాన్ని ఒక లీలలాగా చూసేటువంటి ఒక ప్రజ్ఞ ఏర్పడుతుంది.
హ్మ్.
ఇదంతా ఒక లీల, చావు పుట్టుకలు, లేకపోతే మనం పిల్లల కోసం చేసే సంపాదన, వాళ్ళకి మనం దోచి ఇచ్చేటువంటి డబ్బులు, లేకపోతే వాళ్ళ కోసం ప్రాపర్టీ క్రియేట్ చేయాలనుకున్నావు, లేకపోతే వాళ్ళు ఎదిగితే చూడాలనుకున్నావు, ఇదంతా ఒక లీల అనుకుంటే నువ్వు ఆస్వాదించవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే నేను అనుకున్నట్టు ఇంత చేసిన తర్వాత నేను అనుకున్నట్టు జరగకపోయా అని నిన్ను బాధ పట్టుకుంటుంది, బెంగ పట్టుకుంటుంది.
హ్మ్.
అందుకని అవగాహన రాగానే సంసారం వీడిపోతుంది.
వాళ్ళకి మినిమమ్ ఎంతవరకు చేయొచ్చు మనం?
నువ్వు ఎంతవరకు చేసినా వాళ్ళు తృప్తి పడకపోతే
ఆ! అదో ఎంత చేసినా లేదు.
అప్పుడే ఈ పాట వస్తుంది బ్యాక్గ్రౌండ్లో, సంసారం ఒక చదరంగం అనుబంధం ఒక రణరంగం.
తృప్తి లేదు.
ఎవడు రాసాడు? ఎందుకంటే ఎవరైతే రాసిండ్రో అది వాళ్ళ ఇంటి పరిస్థితి అది.
ఆ!
అదర్వైజ్ అంత బాగా పలకరు. ఆత్రేయ గారు ఒక పాట రాయాలి, ప్రొడ్యూసర్ అప్పట్లో ఆత్రేయ గారికి ఇరవై ఐదు వేలు ఇచ్చేవాళ్ళంట పాటకి, ఇరవై ఐదు వేలు.
హ్మ్.
అప్పట్లో ఎన్టీఆర్ రెమ్యునరేషన్ ఇరవై ఐదు వేలు ఉండేదంట.
హ్మ్.
ఒక్క పాటకి ఇంత ఇంత ఎంత ఎక్స్పెన్సివ్ చెప్పు ఆత్రేయ, because intelligence, గొప్ప పాట రాస్తాడు. కొందరు ప్రొడ్యూసర్స్ అఫోర్డ్ చేయగలరు, మిగతా వాళ్ళు ఐదు వేలు పదివేలు ఇస్తే రాస్తాడు, కానీ దొరకడు.
హ్మ్.
పాట సినిమా మొత్తం అయిపోయిందంట, ఒక్క పాట మాత్రం అవ్వలేదు షూటింగ్. అది మంచి సినిమా, ఆ పాట కూడా నేను పాడి వినిపిస్తా, నాకు తెలుసు అదే అనుకుంటున్నా. ఆత్రేయ దొరకట్లే. ఇప్పట్లాగా ఫోన్లు వాట్సాప్ లేవుగా,
హ్మ్.
ఆఫీస్ ఎక్కడో ఉంది, ఆ టీ నగర్లో ఎక్కడో. ఆత్రేయ గారు ఎక్కడ లేరంటే రావట్లేదని డబ్బులేమి ఇచ్చాడు ప్రొడ్యూసర్.
హ్మ్.
అంటే ఏంది, సంసారం పట్టుకుంది అంటే అంతే కదా థాట్.
ఆ!
ఆత్రేయ పాట ఎవరు పాట రాసే వాళ్ళు బొచ్చడి మంది ఉన్నారు, ఆత్రేయనే రాయాలనడంతో బంధం స్టార్ట్ అయింది. ఎందుకంటే అది నెక్స్ట్ బిజినెస్ కాబట్టి ఆ మాత్రం ఉండొచ్చు, నాన్ సీరియస్. ఎంత వెతికినా దొరకలే. చివరికి ఒకసారి ప్రొడ్యూసర్ టైం పాస్ కాక బీచ్కి వెళితే ఆ బీచ్లో ఇట్లా కూర్చొని ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
దూరం నుంచి చూసి ఆత్రేయ గారు దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్రొడ్యూసర్ని చూసి, రావయ్యా ఏం బాగున్నావా అన్నాడంట ఆయన.
హ్మ్.
సార్ ఏంది సార్ మీకోసం తిరుగుతున్నా, మీరు ఒక పాట రాయాలి, డబ్బులు దొబ్బారు, మీరు పెద్దవారు ఏమన్నీకి రాదు, మీ ప్లేస్లో వేరే ఉంటే ఈ పాటికి నేను కేసు వేస్తుంటే రాస్తానయ్యా.
హ్మ్.
అట్లా కాదు సార్, మొత్తం షూటింగ్ అంతా అయిపోయింది, పెద్ద పెద్ద హీరోలు, నేను కూడా మనిషినే కదా సార్ అంటే తెలుసులేవయ్యా, పదివేలు ఉన్నాయా అన్నాడు.
<laughs> ఆ!
పదివేల సార్ ఏంది సార్ అంటే, కొంచెం డబ్బులు అవసరం, చాలా అవసరం అంటే సరే ఉన్నాయి సార్ ఎంతో అంత. ఎట్లొచ్చావు? కార్లో వచ్చావా? కార్లో ఓ దగ్గరికి పోదాం పా అన్నాడు. కారు వేసుకుని పోయిన తర్వాత ఒక ఇంటి దగ్గర ఆగితే చెప్పాడంట, కారు బంద్ చేయొద్దు, డోర్ ఓపెనే ఉండదు, జరిగేంత చూడు, పట్టించుకోకు, సరేనా అని ఇట్లా ఇట్లా లోపలికి పోతుంటేనే తన వైఫ్ వచ్చిందంట.
హ్మ్.
ఎక్కడో చదివాను నేను ఇది,
హ్మ్.
చాలా సీరియస్ అయిందంట.
హ్మ్.
తిరగబోయినావా ఇంక రాసుకోపా, దరిద్రం సినిమాలకు పాటలు రాసుకోపో, నీకు పెళ్ళాం ఎటు పోతే ఏమి, పిల్ల ఎటు పోతే ఏమి, పెద్ద మనసు కాబట్ట మనసుగా వచ్చిండు, పక్కవాడి మనసు తెలియదు కానీ ఏమనలేదు.
ఆ!
డబ్బులు తీసి చేతికి ఇచ్చాడు, ఇచ్చి కారు ఎక్కి వచ్చాడు.
సైలెంట్.
ఆమె డబ్బులు పెట్టగానే సైలెన్స్ అయిపోయిందంట.
సైలెన్స్.
కారు ఎక్కిన తర్వాత పాట రాసుకుందాం పాను, అంతే సింపుల్.
అంతే. వాళ్ళకి కావాల్సింది.
అంటే ఇప్పుడు ఆత్రేయ గంభీరంగా తీసుకుంటే అది పెద్ద సమస్య, తీసుకోకపోతే అది లీల.
హ్మ్.
ఇప్పుడు నేను చాలాసార్లు ఎవరన్నా కొట్లాడుతుంటారు కదా, నేను లీలగానే చూస్తా, సమస్య సొల్యూషన్ కోసం ట్రై చేస్తా, నేను ఇచ్చే సొల్యూషన్ కూడా లీలనే.
హ్మ్. అవును.
అంటే వాళ్ళ వాళ్ళొక్కరే లీల కాదు, అందులో పార్ట్ అయినా నేను లీలనే అనమాట బేసికల్లీ.
ఆ!
అంటే కృష్ణుడు బృందావన విహారి, పదహారు వేల మంది గోపికలు, అంత లీలనే.
ఆ!
It is not possible. ఓ ఇంత పెద్ద ప్రపంచంలో నువ్వెంత రాబాయి, నువ్వేం చేస్తావు, నువ్వేం సాధిస్తావు, నువ్వేం క్రియేట్ చేస్తావు? ఒక చీమ పోయిందంట, నేను అడవిని నరికేస్తా, దాన్ని బొందా నడక నరకలేదు అది.
హ్మ్.
మా ఇద్దరు గడ్డి మొక్కలు వీకేసరికి దాని జీవితకాలం సంకనాయకపోతుంది. అట్లనే మనిషి కూడా ఏదో అనుకుంటున్నాడు, నేను చేస్తా పీక్తా.
హ్మ్.
ఒక్కటి మనిషి చేయగలడు, ఫిజికల్గా ఎంత ఎక్కువ చేయలేడు.
హ్మ్.
ఓషోలాగా చేయొచ్చు. అంటే నువ్వు ఉన్న చోటే ఇప్పుడు అదే చేస్తున్నా, నువ్వు కదిలితే చెడిపోతుంది. నువ్వు ఉన్న చోటే ఉండి సమస్త విశ్వాన్ని అట్లీస్ట్ లైఫ్లో ఒక్కసారన్నా ఆలోచింపజేయవచ్చు యాజ్ ఎ థాట్గా, అది చేయొచ్చు మనిషి. అట్లా విశ్వాన్ని మొత్తం కదిలించవచ్చు. ఓషో చెప్పాడు, నేను నా గదిలో కదలకుండా నా కుర్చీలో కూర్చొని మాట్లాడుతూ మీకు తెలియదు ఎవరెవరిని నేను కట్టు ముట్టుకుంటున్నాను, ఎవరెవరిని ఆలోచనలు నేను ఇక్కడి నుంచి ప్రభావితం చేస్తున్నాను. ఎందుకంటే thought is so powerful rather than action. ఇప్పుడు నేను అదే చేస్తున్నా. నన్ను చాలామంది అడుగుతారు, ఇక్కడ ఎందుకు నువ్వు వేరే దేశం అటు, నేను పోను, ఉన్న చోటే ఉన్న చోటే అంతా ఉంది యాజ్ ఎ థాట్గా అట్లా చేయవచ్చు. కానీ ఆ తర్వాత జరగవచ్చు జరగకపోవచ్చు, అది వేరే సంగతి.
హ్మ్.
కానీ ఇది ఎటువంటిదంటే, ఎప్పుడన్నా మీరు గమనించారు లేదు, టెంపుల్లో బెల్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకు?
కొడితే ఎవరైనా రావడానికి.
అహే గంట రాబాయి, గంట ఎందుకు?
గంట, బెల్ వేరు గంట. ఆ! భగవంతుడికి ఏదన్నా చెప్పుకో.
ఎందుకు చెప్పుకోవాలంటే గంట ఎందుకు?
అంటే మనం వస్తున్నాము భగవంతుడు.
అంటే నువ్వు దేవుడు ఏదో పనులు చేసుకుంటున్నాడు, టంగున కొడితే చూస్తున్నాడు అనమాట.
హ్మ్.
ఓకే వెంకటేష్ చెప్పు <laughs> అట్లా. అంటే మనకు మన దృష్టిలో ఏంది, నువ్వు నేను నువ్వు చెప్తున్నప్పుడు నేను చూడకపోతే,
హ్మ్.
అందుకే నేను చూడాలి, మనిషి కోరుకుంటున్నాడు చూడాలి. అట్లా శంఖం ఊతారు, ఊ అంటే చూస్తారు, వినిపిస్తుంది.
హ్మ్.
అట్లాగే పెళ్ళప్పుడు గట్టిగా శబ్దాలు కొడతారు, తాళిబొట్టు కడుతున్నారు అంటే శబ్దానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది. అట్లా నీ వాక్కుకి సరైన ఆలోచన జతగలిపి దానికి అట్లీస్ట్ ప్రపంచ భాష అయిన ఇంగ్లీష్ జోడిస్తే it will reach little quickly.
హ్మ్. హ్మ్.
అట కాకుండా నువ్వు ఇంగ్లీష్ జోడించకపోయినా నీ మాతృభాష అయినా అది ఏదైనా నువ్వు చెప్పే దాంట్లో ఒక బలం ఉంటే, సార్వజనీనమైన విషయం ఉంటే లేదా విశ్వజనీనమైన విషయం ఉంటే అది విల్ రీ అది తప్పక రీచ్ అవుతుంది.
హ్మ్.
ఇది ప్రకృతి నియమం. ఇది ప్రకృతి నియమం. నువ్వు నువ్వేం చేయక్కర్లే, నువ్వు ఉన్న చోట జస్ట్ కూర్చుని ఒకటే మాట చెప్పు.
హ్మ్.
ఒక లక్ష పుస్త మాటలు రాస్తే గల్లంత అయిపోయింది, లక్ష పుస్తకాలు రాస్తే గల్లంత అయిపోయింది. ఒకడు చచ్చేలోపు ఒక్కటే మాట రాసి చచ్చిపోయాడు, దాన్ని ఫ్రేమ్ చేసి పెట్టుకుంటాడు.
హ్మ్.
ఈ ప్రపంచం చాలా డిఫరెంట్గా పనిచేస్తుంది. హ్యూమన్ మైండ్ అనేది డయామెట్రికలీ ఆపోజిట్ డైమెన్షన్స్లో అది ఈదుతూ ఉంటుంది. అది తెలిసిన వాడికి తెలుసు ఎట్లా పని చేయాలి, మిగతా వాళ్ళంతా ఈ సంసారం అనే మాయలో పడి కొట్టుకుపోతూ ఉంటారు. ఎందుకంటే సంసారం దుఃఖభాజనము కాదు.
హ్మ్.
సంసారం అన్నది సరిగ్గా అర్థం చేసుకుంటే అదొక దారి, లేకపోతే అది ముళ్ళకం. ఇప్పుడు సంసారం నాకు దారిగానే చూసుకుంటుందా, నాకు అడ్డొస్తే ఏం అడ్డేం వస్తలేరు, అట్లా కనిపిస్తున్నది. అంతోటి దానికి బెంబులెత్తిపోకూడదు.
హ్మ్.
నేను ఒకసారి రియల్గా చెక్ చేసిన, ఏదైనా ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు మనకు ఆర్గ్యుమెంట్లో మనకు దమా ఖరాబ్ అవుతుంది. నేను డిస్టర్బ్ అవ్వకుండా ఆర్గ్యూ చేయడం, డిస్టర్బ్ అవ్వకుండా మాట్లాడడం నేను సాధన చేసిన. ఎదుటి వ్యక్తి డిస్టర్బ్ అవ్వచ్చు, నేను డిస్టర్బ్ కాను.
హ్మ్.
నేను ఏ స్థితిలో ఉన్నంటే ఇప్పుడు నాతో ఉన్న వాళ్ళందరూ పోయినా, ఈ భూమి నుంచి పోయినా, I will continue my work.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎవరి మీద ఆధారపడలేదు నా వర్క్. ఈ స్థితిలో ఉండి నేను మాట్లాడుతున్నా కాబట్టి, అంటే తను బాగుంటే నేను బాగు అట్లేం లేదు, ఎవరు ఎట్లున్నా నేను బాగానే ఉన్నాను. తద్వారా అసలు అటాచ్మెంటే లేదు నాకు. సో ఒక గొడవ అవుతుంది, half an hour one hour మనిషికి ఫ్రస్ట్రేషన్, ఎంతసేపు గొడవ, న్యూసెన్స్ ఎదవ అంటారు కదా. నేను ఒకసారి నేను ఏదన్నా ఆర్గ్యుమెంట్లో ఉన్నప్పుడు వేరే వాళ్ళ గొడవలు ఎత్తున్నప్పుడు టైం చెక్ చేస్తే ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు, హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్లో అలసిపోతున్నారు గొడవ పడి.
హ్మ్.
అంతకంటే ఎక్కువ నువ్వు దాన్ని సస్టైన్ చేయలేవు, because నీ ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది.
హ్మ్.
సినిమా త్రీ అవర్స్ చూసినా అలసిపోవట్లేదే
హ్మ్.
కదా. ఈ గొడవ అనేసరికి ఏమైందంటే నువ్వు దాన్ని పార్టిసిపేటరీగా చేయడంతో నువ్వు అలసిపోతున్నావు.
అలిసి
నువ్వు ఒక అబ్జర్వర్గా నువ్వు నువ్వు ప్రశాంతంగా ఉండి డీల్ చేస్తావు అనుకో, రోజంతా గొడవ పడవచ్చు, నిద్రపోయే సింహాన్ని వంద సార్లు లేపొచ్చు <laughs> సరదాగా. కానీ మనిషికి అంత ఇంటెలిజెన్స్ ఉండదు, వాడు కొట్టుకపోతా ఉంటాడు, వాడు కొట్టుకపోతా ఉంటాడు, కొట్టుకపోతా.
హ్మ్.
సంసారం అంటే నువ్వు ఏదైతే క్రియేట్ చేసుకున్నావో సత్యం అనుకోవడం,
హ్మ్.
కానీ నాకు ఈ భ్రమలు ఎప్పుడో వేడిపోయినాయి.
హ్మ్.
ఎందుకంటే ఒక కుటుంబాన్ని చూశాను కాబట్టి. ఒక కుటుంబం కోసం అహర్నిశలు కష్టపడ్డ తండ్రి నా కూతురికి ఇట్లా చేయాలి, నా కొడుకు ఇల్లు కట్టియాలి.
హ్మ్.
అయ్యగారు ఏమనుకున్నావు సంసారం అంటే అనేటోడు. నేనేం అనుకోవట్లేదు అయ్యగారు అని నేను చెప్తుంటే, తర్వాత చూస్తుంటే కాన్స్టెంట్గా అతను నిజంగానే అనుకున్నది చేశాడు చేశాడు.
హ్మ్. హ్మ్.
కూతురు కోసం ఇల్లు కట్టించాడు, కొడుకు షాప్ పెట్టించాడు. కానీ ఆ ఇద్దరు దొంగనా కొడుకులు, అంటే కూతురు కొడుకు, అస్సలు సాటిస్ఫై అయ్యలేవు ఆయన ఆయనతోటి.
హ్మ్.
ఏం చేసినావు మా గురించి అనేటోళ్ళు. ఆయన ఫస్ట్ నుంచి ఏం చెప్పిండు అదే చేసిండు.
హ్మ్.
కానీ వాళ్ళకి ఏం కావాలి, ఎక్కువ ప్రాపర్టీ కావాలి. అంటే ఈయన క్రియేట్ చేసినంత గాలికి పోయే కదా. ఆ మహానుభావుడు ఈ పిల్లల పోరు పడలేక సూసైడ్ చేసుకొని చచ్చిపోయిండు. ఇప్పుడు ఆయన్ని ఎవరు చంపారు? పిల్లలు కాదు, ఈయనకున్న మిస్అండర్స్టాండింగే.
హ్మ్.
ఆయనకు స్పష్టత ఉంటే వద్దా ఇక్కడ ఏం తీసుకోవాలి,
<laughs>
కోర్టులో కలుసుకుందాం పో, రైట్, నా కడుపులో పుట్టినా అయిపోయింది, మీరు ఎల్డర్స్ అయ్యారు, ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని చెప్పాలి తండ్రి.
ఆ! ఆ!
సంసారాన్ని సంసారంలాగే డీల్ చేయాలి. దాన్ని ఎమోషన్ వైపు తీసుకెళ్ళినావు అనుకో, నువ్వు నువ్వు గల్లంత అయిపోతావు. నాకు సాధ్యమైంది ఇచ్చిండ్రా, ఇష్టం అది తీసుకోండి, లేకపోతే లేదు. అసలు ఫస్ట్ దొబ్బే మా బుచ్చారెట్లాగా ఉండాలి. కేర్ చేయకూడదు, రెస్పెక్ట్ ఇవ్వు, కేర్ చేయకు. నువ్వు ఓవర్గా వాల్యూ ఇచ్చావు అనుకో, వాళ్ళు ఇంకా అంటే వాళ్ళకి సెన్సిటివిటీ లేదు. అరే మా నాన్న అహర్నిశలు కష్టపడి మా కోసం రూపాయి రూపాయి కూడబెట్టి కట్టిన ఇల్లు అన్న థాట్ లేదు. మా ఫ్రెండ్కి చూడంత పెద్ద ఇల్లు ఉంది, బోర్డు ఇల్లు ఇచ్చామంటాడు. దౌడ బలగొట్టాల. నీలాంటి మిస్అండర్స్టాండింగ్ ఉన్నవాడితో నేను బతకను, జస్ట్ గెట్ లాస్ట్, నీ నుంచి నాకేం అక్కర్లేదు. ఇప్పటివరకు పుట్టినప్పటి నుంచి ఇప్పటివరకు నీకు ఇంత ఖర్చులు పెట్టాను, అందులో ఫైవ్ పర్సెంట్ నాకు తిరిగి ఇవ్వాలి నువ్వు నా కొడుక, నువ్వు ఏమనుకుంటున్నావు?
హ్మ్.
ఇట్లా ఉండాలి పేరెంట్స్. పేరెంట్స్ ఫర్మ్గా ఉండాలి, చిన్నప్పటి నుంచి ఒక అవగాహన ఇవ్వాలి.
ఆ!
ఇదంతా పోలిక వల్ల అట్లా అనిపిస్తుంది.
మీరు బుచ్చారెడ్డి సార్ దగ్గర గూడా అదే జెప్తున్నారు. వాళ్ళ పిల్లలొచ్చినా గానీ ఎంతవరకు దూరం నుంచే మాట్లాడుతారు.
అవును, సో ఎవరితో నీకు అటాచ్మెంట్ ఉండకూడదబ్బా.
ఒక్కటి రెండు మాటలు. హ్మ్.
అటాచ్మెంట్ ఉంటే నువ్వు పని చేయలేవు. ఇది ఎట్లుందంటే, ఒకడు నదిలో మునిగిపోతుంటే నది నుంచి కాపాడేవాడు ఎట్లా కాపాడతారు చూసారు ఎప్పుడన్నా?
హ్మ్. అది నేను ఓసారి చూసా.
నువ్వు చూసినావా బాలు నదిలో మునిగిపోతున్నావు, నువ్వు ఎట్టం తీస్తున్నావురా, నదిలో మునిగిపోతున్నావు అనుకో, నువ్వు కాపాడడానికి వస్తే ఎట్లా కాపాడతావు?
పోయి కా ఈత కొట్టి
ఆహా, అట్లా లేదు, లెక్కుంది దానికి. అట్లా అట్లా అనుకున్నంత ఈజీ కాదు. ఇప్పుడు బాలు నన్ను కాపాడడానికి వచ్చాడు, నేను బాలును గట్టిగా పట్టుకున్నాను అనుకో భయపడి, బాలు కూడా చచ్చిపోతాడు.
హ్మ్. ఇప్పుడు సేమ్ నాకది అట్లే జరిగింది ఒకసారి. కాపాడడానికి నేను వెళ్తే కోనేట్లో నాకు ఇంచుమించు కొద్దిగా మాత్రమే అన్నమాట ఈతొచ్చేది స్వామి. వాడు నన్ను భుజాల మీద వాడు వాడు పైకి రావడానికి నా భుజాల మీదకెక్కి నన్ను లోపలికి తొక్కిండు. నేనెట్లా బయటికి రావాలని నాకు అర్థం కాలే. ఎమ్మటే కాళ్ళు బయటికి తీసుకొని అప్పుడు బయటకొచ్చిన. వాడిని అట్లా తోసి.
సో అందుకే ఎక్స్పర్ట్ ఏం చేస్తాడు, లోపలికి పోగానే నువ్వు ఎప్పుడు దొరికినావో నువ్వు ఇట్లా పట్టుకోవడానికి చూస్తే తోకేస్తాడు.
ఆ! వాడిని తొక్కేస్తుండు.
కాపాడేవాడు నిన్ను కిందకు తోసేస్తాడు.
అవును.
తోసేసి నీ జుట్టు పట్టుకుంటాడు. జుట్టు పట్టుకొని జుట్టు లాగుతాడు అనమాట.
ఆహా!
చేతులు పట్టుకోకూడదు. సంసారంలో కూడా జుట్టును పట్టుకొని డీల్ చేయాలి. అది అందరు జుట్లు పట్టుకొని చూడు, హ్యాండిల్ చేయగలిగితే ఒకళ్ళైతే వదిలేయండి, లేదా నువ్వు వస్తావు.
ఆ! హ్మ్.
అందుకని మనం సంసారంలో ఉన్నది మనం ఆనందంగా ఉంటూ పది మందికి ఆనందంగా ఇవ్వడానికి కానీ మనం సఫర్ అవ్వడానికి కాదు.
హ్మ్.
అది పూర్తి అజ్ఞానం. అది ఇంత క్రియేట్ చేసుకుని బాధపడుతున్నావు అనుకో, బాధపడ్డం నీకు నీ నాకు తలరాత గిలరాత నీకు విషయం అర్థం కాలేదు.
హ్మ్. హ్మ్.
అంటే how to deal అని తెలియాలి కదా. ఇప్పుడు స్పీడ్ బ్రేకర్ ఎట్లా ఎక్కేయాలో తెలియకపోతే కారు ఖరాబ్ అవుతుంది. అట్లనే మనుషులతో ఎట్లుండాలో తెలియాలి. అసలు భార్య ఎవరు, తన స్థితి ఏమిటి, తనకు ఎంతవరకు అని తెలియాలి. ఒకరినొకరు ఓవర్ షాడో చేసుకోవద్దు. మొత్తం చీకటిమయమైపోతుంది, అంధకారమయమైపోతుంది. అందుకని సరిగ్గా అర్థం చేసుకుంటే సంసారం మోక్షానికి దగ్గర దారి.
హ్మ్.
నీ బాధ్యతలు ఏవో నిర్వర్తించి ఇక మీకు నచ్చినా నచ్చకపోయినా నేను చేయాల్సింది ఇంతే, మీకు కావాల్సింది మీరు చేసుకోండిరా పోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, పేరెంట్స్ ఆధారపడకూడదు.
హ్మ్.
మీ మొహం మీద చిరునవ్వు చూస్తే నాకు ఆనందంగా ఉంటుంది, నువ్వు క్లాస్ ఫస్ట్ వస్తే నేను నవ్వుతాను, ఇట్లా నువ్వు ఎట్లుందో నేను బాగానే ఉంటా పో అని చెప్పి ఫస్ట్ నుంచే చెప్పాలి. అరే నువ్వు అడుక్కు తిన్నా నాకు కావాల్సింది నేను చేసుకుంటారా, నీ లైఫ్ రా, రే నువ్వు ఎట్లున్నా నాకు ఓకే, యాజ్ ఎ ఫాదర్గా యాజ్ ఎ మదర్గా నేను రెస్పెక్ట్ ఇస్తాను, ప్రేమిస్తాను. కానీ నువ్వు డబ్బు సంపాదించుకోవడం, ఉద్యోగం చేయడం, చేయకపోవడం అదంతా నీ నీ పర్సనల్ ఇంటెలిజెన్స్, అది నువ్వే తెలుసుకోవాలి. అది దానికి పేరెంట్స్ని బ్లేమ్ చేయకూడదు. తర్వాత మనం ఎక్కువ కలుసుకోవద్దు, రోజుకు ఒక half an hour one hour, ఆ తర్వాత మీ పని మీద మా పని మాది. తర్వాత మీరు జీవితంలో సంకనాకపోయినా యాజ్ ఎ ఫాదర్ నేను సక్సెస్ అవుతా, మీ సక్సెస్ నా సక్సెస్ అటువంటిది ఏమీ లేదు.
హ్మ్.
మరి నా సక్సెస్ మా ఫాదర్ సక్సెస్ కావద్దా? మరి ఎంతసేపు నీ సక్సెస్ అయినా? ఈ క్లారిటీ ఆఫ్ థాట్ ఉన్నప్పుడు నువ్వు ఎంత సంసారంలో ఉన్నా నువ్వు ఒక సపరేట్ పర్సనే అన్న ఒక స్పృహ ఉంటుంది.
హ్మ్.
నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి, నీకంటూ ఒక పని ఉంది, నీకంటూ చిరునవ్వు ఉంది, నీకంటూ ఏకాంతం ఉంది, నీకంటూ ధ్యానం ఉంది, నీకంటూ నేర్చుకోవాల్సిన పాట ఉంది, నీకంటూ వెళ్ళవలసిన ఒక వాక్ ఉంది. ఇది నీకు తెలుస్తుంది. లేకపోతే మొత్తం మెల్లమెల్లగా మెల్లమెల్ల మెల్లమెల్లగా అట్లా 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 అట్లా. నేను లాస్ట్ ఒక విషయం గుర్తొచ్చింది. ఒక టైలర్ షాప్లో పనిచేసేవాడిని. అక్కడికి ఒక ఆయన వచ్చేవాడు, మంచిగా ఉండేవాడు, రంగనాథ్ లాగా, సినిమా హీరో రంగనాథ్ లాగా మంచిగా ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
అసలు పొద్దస్తమానం బట్టలు కుడుతూ ఉండేవాడు.
హ్మ్.
అర్ధరాత్రి పూట లేచి కాళ్ళు నొప్పులు వేస్తుంది, ఎందుకంటే ఇప్పటిలాగా మిషన్స్ కావు, కుట్టాలి, తొక్కాలి.
హ్మ్. హ్మ్.
నేను అడిగేవాడిని, ఎందుకు సార్ ఇంత పని చేస్తారు ఊర్లో, అంత ఖర్చులు ఏ అవసరాలు ఏముంటాయి అంటే, ఏ నీకు చిన్నపిల్లాడు నీకు అర్థం కాలేని అంటాడు. నేను అప్పుడు డిగ్రీ చదువుతుంటే నేను సరదాగా నేను ఒక్కడే ఉంటాడు అతనితో, రాత్రి పూట సైకిల్ వేసుకుని పోతుంటే ఎందుకు తొక్కుతున్నావు అంటే ఆయన చెప్పేవాడు, నీకు పెళ్ళి అయితే తెలుస్తుంది నీకు అనేవాడు. నాకు అప్పటి నుంచి థాట్ ఉంది, అంటే ఎందుకు ఇది ఏం తెలుస్తుంది పెళ్ళి అయితే అని అడుగుతుండే నేను. తర్వాత పిల్లలు, సంసారం అంటే క్లియర్గా చెప్పు, పిట్ట కథలు చెప్పకు నువ్వు, దాన్ని డిఫైన్ చేయి అంటే చెప్పాడు. ఒక ఆరు మంది పిల్లలు నాకు, ఆ తర్వాత భార్య, వాళ్ళ ఖర్చులు చూసుకోవాలి, మరి అది కష్టపడాలి కదా అన్నాను. నాకు అప్పుడే ఆ రోజు అన్న ఆయన నవ్వాడు, తర్వాత తిట్టాడు, అసలు ఆరు మంది పిల్లల్ని కనడమే తప్పు, తొక్కు నువ్వు రైట్, నేను ఆడుకుని పోతు, తప్పు సంసారంలో లేదు కొడక, నువ్వు ఐదు నిమిషాలు కొంచెం ఆ ఎంజాయ్మెంట్ కోసం నువ్వు చేసి ఇప్పుడు వస్తున్నావు చూడు.
హ్మ్. రా ర
వేమన గారు చెప్పినట్టు
రామకృష్ణ
ఏదో చేసిన పనికి నా భుజాలు నొప్పులేస్తున్నాను. ఒక మంచి సామెత ఉంది, అది టీషర్ట్ వేస్తే బస్తుంటుంది రా అసలు.
అదే. ఆ!
అదే దవడ చేసిన పనికి నోరు పగిలింది అట్లా.
అది.
అదే పాండవ దగ్గరికి పోయి మా అన్న చెప్పిన జోక్ ఇది. పాండవ దగ్గరికి పోయి అన్నాడంట, సున్నం ఎక్కువ ఎక్కువ దవడ వలుగుతా అన్నాడు.
హ్మ్.
వాళ్ళు వేసుకెళ్ళబట్టుకున్నాడట, ఏం బాయసావంటే ఏమో దవడ వలుతాడు, అరే సున్నం ఎక్కువ ఎక్కువ నా దవడ వలుగుతా. సంసారాన్ని సీరియస్ తీసుకుంటే సంకనాకి పోతావు.
ఆ!
సంసారాన్ని ప్లేఫుల్గా చూడు, నీకు సాధ్యమైంది చెయ్యి, ఆల్వేస్ వాళ్ళని ఎరుకపరచు.
హ్మ్.
నిరంతరం నువ్వెవరో, నీ సంపాదన ఏమిటో, నీ స్థితి ఏందో వాళ్ళు వినని వినకపోని, but keep on saying. At least వాళ్ళు వినకపోతే ఫోన్లో ఫ్రెండ్ కన్నా చెప్పు, but let them know that నీవెవరు.
హ్మ్.
ఏముంది, మా పిల్లలు డిగ్రీ వరకు వస్తే అంతవరకేనండి, ఆ తర్వాత వాళ్ళ బాధ్యత వాళ్ళదే చూసుకుంటారు. నువ్వు ఫస్ట్ నుంచే చెప్తూ ఉండు. ఇప్పుడు మా పిల్లలు సక్సెస్ కాలేదు అంత మాత్రం చేత నేనెందుకు బాధపడతాను, నేను నా లైఫ్లో నేను నేను సక్సెస్ అవుతాను. ఇప్పుడు పిల్లల సక్సెస్ నా సక్సెస్ అయినప్పుడు మరి వాళ్ళ డాడీ సక్సెస్ వాళ్ళ సక్సెస్ కాదా? అటెట్లుంటుందండి, భలేవారు మీరు పిచ్చి వాళ్ళ మళ్ళీ మాట్లాడుతారు ఉత్తదే.
హ్మ్.
Let them know.
హ్మ్.
మంచు విష్ణు అంటాడు కదా, let them know uncle, let them know అంటాడు కదా. సో let them know అట్లా తెలియాలి. ఊరికే లోపట లోపట మదనపడ్డాలు, కుమిలిపోవడాలంటే అజ్ఞానపు చేష్ట, స్టూపిడిటీ. అది ఓపెన్ ఉండాలి. ఎవరున్నా లేకున్నా అల్టిమేట్గా ఈ భూ పైన ఆకాశం, కింద భూమి, మధ్యన నువ్వు ఏకాంతంగా నడిచే ప్రాణి అని తెలుసుకొని తీరాలి.
హ్మ్.
నిరంతరం సంసారం ఎందుకుంటుంది? ఇప్పుడు నేను రోడ్డు మీకు వచ్చిన ఇప్పుడు సంసారం ఉందా పాడా? There is no సంసారం ఇయర్. అంటే ఇక్కడ ఏం లేకపోతే నువ్వు అందరి మధ్య ఉన్నా ఫ్రీగా ఉండొచ్చు, ఆపరేట్ చేయొచ్చు. సక్సెస్ లేదు, ఫెయిల్యూర్ లేదు కాబట్టి నీకు పరువు ప్రతిష్ట అట్లాంటివి ఏమి ఉండవు కాబట్టి నువ్వు నీకు సాధ్యమేం చేస్తావు. ఎవరడినే చెప్తావు నాకు సాధ్యమే నేను చేసిన, అందరికి తప్పు అనిపించింది, క్యాకరే సరే తప్పే పో అంటే అయిపోతుంది అంతే.
అంతే. హ్మ్.
ఇప్పుడు నేను తప్పే, నేనేం చేయాలి చెప్పు, ఇంటికి వెళ్ళిపోనా, ఓకే రైట్, నువ్వు రెడీగా ఉండు, అంత సర్దుకుంటుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు పట్టుకున్నావు అనుకో ప్రాబ్లం అవుతుంది, పట్టుకో.
ఇది సంసారం అన్నది ఉందనుకుంటే ఉంది,
మీరు ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో ఒకటి రెండు మూడు చెప్పండి.
అందరికి తెలుసు. ఆ గడ్డను చూస్తేనే తెలిసిపోతుంది. ఏ అందరి ప్రాబ్లమ్స్ సేమ్ ఉంటాయి, స్పెషల్ ఏముండవు.
స్పెసిఫిక్గా ఒక ఫైవ్ చెప్పండి.
ఇప్పుడు ఆల్రెడీ జవాబు ఇచ్చేసిన. ఇప్పుడు ఈయన ఏదైతే ఆస్తి క్రియేట్ చేసి ఇస్తున్నాడో అది వాళ్ళకి తృప్తినిస్తుంది అని మాత్రం అనుకోవద్దు.
వచ్చేసింది అన్ని. లేదు లేదు.
ఆ గ్యారంటీ ఏం లేదు. నువ్వేం ఇవ్వకపోయినా తృప్తి పడతారు. ఇది మనిషికి ఎట్లా ఉంటుందంటే, ఏం పెట్టకుండా పెట్ట భోజనం పెట్టకుండా ఇంత పచ్చడి పెడితే దేవుడు మహానుభావుడు అంటారు. నువ్వు రోజు బిర్యానీ పెట్టావు అనుకో, ఏడు రోజు పెట్టకపోతే నా కొడుకు <laughs> ఇవాళ పెట్టలేదు అంటారు. జనాలది సైకాలజీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. అందుకే నేనంటా ఉన్నది చెప్పక అసలు. నీ దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటే థర్టీ పర్సెంట్ ఇయ్యి. ఇప్పుడు పది లక్షలు సంపాదించావు, నువ్వు కొంచెం సాడ్ ఫేస్ పెట్టి చాలా కష్టపడి నీకు రెండు లక్షలు నీకు రెండు లక్షలు పెట్టా, మళ్ళీ ఏదైనా అవసరమైతే ఇవ్వలేనని చెప్పు. అయినా అడుగుతారు, నీ దగ్గర పైసలు ఉంది అయినా సరే ఉన్నాయని చెప్పకు. ఇది మోసం కాదు. మనిషి ఎదుటి వ్యక్తి ఎలా ప్రవర్తిస్తాడో తెలియదు. మనం అప్పులు గిప్పులు తెచ్చి మనం సర్వైవ్ కాలేము అస్సలు.
ఓకే, ఇది ఫైనాన్షియల్గా.
చాలామంది ఏదైనా
మనీ ఎలా
ఇప్పుడు పేరెంట్స్ పరంగా
పేరెంట్స్ పరంగా అంటే
అంటే ఫైనాన్షియల్గా ఒక డీలింగ్ చెప్పారు. వీళ్ళకి పేరెంట్స్ ఉన్నారు, అమ్మ నాన్న, వాళ్ళని ఎట్లా, ఆ, ఈయనకు అమ్మ నాన్న ఉండదు, ఎవరికి అందరికి, అంటే వాళ్ళని ఎట్లా డీల్ చేయాలని, I mean
వీళ్ళక చూసుకోవాలి, అందరినీ చూసుకోవాలి. అమ్మా నాన్న డీలేమీ లేదు, ఎవరితో అసలు మాట్లాడకూడదు. ఎంతకాలం మాట్లాడుతావు లైఫ్ అంతా? నువ్వు చాలా విషయాలు స్పష్టత ఇచ్చేసేయాలి. సి నీకు ఒక పార్టీ వచ్చిందా, అవసరమైన మేరకు మాట్లాడే ప్రజ్ఞ వచ్చేసేయాలి. పొద్దస్తమానం జోలు పెట్టుకోవడానికి లేమీడ. అంతవరకు మాట్లాడి ఆడి, చిన్నప్పుడు మస్తు ఆడుకుని ఇప్పుడు ఎందుకు ఆడతలేవు?
సరే ఆట.
ఆట అవసరం లేదని తెలిసింది, అంత ఆట అవసరం లేదు. చిన్నప్పుడు బాగా ఏడుస్తుంటే చాక్లెట్ల కోసం, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? ఏడుపు అవసరం లేదు. అటనే చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు మాట్లాడుతూ ఉన్నావు, ఏదో రోజు తెలుసుకోవాలి. మాటలు అనవసరం. అవసరమైతే త్రీ అవర్స్ మాట్లాడు, కానీ అనవసరంగా ఒక్క మాట మాట్లాడకు. ఇది ఇంపార్టెంట్. ఎదుటి వ్యక్తి మాట్లాడితే మాట్లాడుకొని సరదాగా మాట్లాడడం వేరే, కానీ ఊరికే కబుర్లు వేసుకోవడం దానివల్ల ఉపయోగం ఉండదు. ఇది ఒక్కొక్కసారి మనం కూడా మనుషులం కాబట్టి మనం మర్చిపోయి లేదా కొందరితో మనం మాట్లాడొచ్చు. నేను దీన్ని ఒక మ్యాథమెటికల్ ఈక్వేషన్గా చూడమని చెప్పట్లేదు, జస్ట్ ఫిగర్ it out. చివరికి ఒక్క మాట, రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్పేటోడు, సంసారంలో ఉండి ఒక సంసారి కొట్లాడతాడు, యుద్ధం చేస్తాడు. ఒకడు యుద్ధ భూమిలో యుద్ధం చేస్తాడు, ఇద్దరు యుద్ధం చేస్తున్నారు.
ఉమ్,
అట్లా మోక్షం అనేది ఉంటే సంసారము వాడుకున్న బంధాలను బట్టి ఉండదు, వాడుకున్న అవగాహనను బట్టి ఉంటుంది. ఇప్పుడు సం సన్యాసి కూడా అన్నం దొరక్కపోతే ఆ రోజు బాధపడ్డాడు అనుకో, వాడు సంసారే. చూడ్డానికి సన్యాసి, కానీ వాడు మనస్సులో సంసారమే ఉంది. పక్కనున్న స్వామీజీ ఫేమస్ అయ్యిండు, వీడికి ఇంకా ఫేమస్ రాలేదనుకో, బాధపడ్డాడు, వీడు సన్యాసి, వీడు సంసారే. ఒకడు సంసారంలో ఉంటూ వాడు సాధ్యమైంది చేస్తూ అందరు తిట్టినా మెచ్చుకున్నా స్థిరంగా ఉన్నాడు అనుకో, వాడు కదా యోగి.
ఉమ్.
అందుకని చూడ్డానికి సంసారి సన్యాసి ఒకలా కనిపిస్తారు, అవి మనం అనుభవించే స్థితులే తప్ప అవి స్టేట్మెంట్స్ కావు. ఇప్పుడు నేను సంసారినా అంటే కనిపిస్తున్నట్ల సంసారం నా చుట్టూ ఉంది, నాలో సంసారం లేదు. ఎవడన్నా మెడ మీద కత్తి పెడితే ఉందని చెప్పంటే ఉంది అంట, అయినా లేదు.
లేదు. సరే, బాయ్ బాయ్ మరి.